బీట్రూట్ ఫ్రైని పప్పుల పొడితో ఎప్పుడైనా చేశారా? రెడీ చేద్దాం. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. నేను మీ ఉదయ. సో ఈరోజు బీట్రూట్ ఫ్రై పప్పుల పొడితో చేస్తున్నాను. ఇందులో పెసరపప్పు, మినప్పప్పు, పెసాలైనా సరే పల్లీలు, నువ్వులు వేసి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొబ్బరి పొడి కూడా వేస్తున్నాను. నా దగ్గర ఆల్రెడీ పౌడర్ ఉంది, అందుకనే ఇందులో వేయట్లేదు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో నూనె వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక బీట్రూట్ని పీసెస్గా కట్ చేసుకోవాలి. నాకు నచ్చిన పీసెస్లో కట్ చేసుకోవచ్చు. సో నేను ఇలా కట్ చేసుకున్నాను. దీన్ని ప్యాన్లో వేసి ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలా మందపాటి బౌల్ తీసుకుంటే త్వరగా అడుగంటదు. ఇది కుక్ అవుతుంది. ఇప్పుడు కర్రీ కోసము పౌడర్ని ప్రిపేర్ చేద్దాం. వేగించి పక్కన ఉంచుకున్నాం కదా, సో వాటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే ఉప్పు, కారం, ధనియాల పొడి, కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. వీటిని బాగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే వెల్లుల్లి కూడా వేసాను నేను. సో ఆప్షనల్లో, కొందరికి వెల్లుల్లి ఇష్టం ఉండదు, కానీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. సో ఈ పప్పుల పొడిని మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. ఇలాగే బీట్రూట్ని లిడ్ క్లోజ్ చేస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి. బీట్రూట్ లైట్గా కలర్ చేంజ్ అవుతుంది కదా, సో ఇలా అయ్యేంత వరకు ఉడికించి ఫోర్క్ తీసుకొని ఒకసారి బీట్రూట్ ఉడికిందా లేదా అని తో చెక్ చేయండి. సో ఇలా గుచ్చి చూస్తే ఉడికినట్టు తెలుస్తుంది. మొత్తం ఉడికింది అనుకున్నప్పుడు మాత్రమే ఈ పౌడర్ యాడ్ చేయండి. ముందు వేయకూడదు, అడుగంటుతుంది. కాబట్టి మొత్తం ఉడికింది అని అనిపించినప్పుడు మాత్రమే పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం బీట్రూట్ ముక్కలకంతా పట్టేంత వరకు కలుపుకోవాలి. సో ఇలా కలిపిన తర్వాత కొత్తిమీర చల్లుకొని దింపేసుకోవడమే. ఈ కర్రీ రోటీ, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఇందులో చిన్నపిల్లలకి రైస్ కలిపి లంచ్ బాక్స్లో ఇచ్చినా బాగుంటుంది. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.